అట్లేంటి కన్నా అంటే పేరు రాసినంత మాత్రాన ఇష్టం లేనంట. అట్లా ఆడిది ఏం లేదు చూడి, నువ్వు ఏమన్నా అనుకో. పేరు రాసుకుంటే మన మీద ప్రేమ ఉన్నట్టు అని నువ్వు అనుకుంటావు. అది పేరు రాసుకున్నా రాసుకోకపోయినా మనసులో ఉండాలి అది. ఈడెవరో గుర్తుపట్టారనే, గుర్తుపట్టింటే కామెంట్ చేయండి. ఆయన వాళ్ళ ఇంట్లోకి మొదటిసారి అడుగు పెట్టింది అప్పుడే అనమాట. ఇప్పటికే నాకు ఈ ఫోటో చూస్తుంటే నేనేనా కాదనేటట్లు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు నేను మా ఆయన కలిసి బుడ్ల చేనుకి అయితే వచ్చామే. బుడ్ల చేను అంటే ఇంతకు ముందు బుడ్లు తినీకైతే వచ్చింది కదా, ఆ చేనుకి అన్నమాట ఈ రోజు వచ్చింది అది. ఇప్పుడే ఈ బుడ్ల చేనుకి ఎందుకు వచ్చామంటే బుడ్లు అయితే పచ్చి బుడ్లు పెరుక్కొని కాల్చుకుంటే చాలా బాగుంటాయి. అందుకని పచ్చి బుడ్ల కోసం అయితే వచ్చానే. ఇప్పుడు చెట్టు దగ్గర పోయి బుడ్ల చెట్టు అయితే పెరకదాం ఒకటి. చేను మాత్రం బాగుండది. ఇప్పుడు ఈ చేను వచ్చేసి 3 నెలలు పైన ఉంటది ఇత్తు కూడా. ఇప్పుడు ఒక చెట్టు అయితే పెరకదాము. చూడండి, బుడ్లు అయితే చెట్టు నిండా అయితే కాసేవే, అన్ని బలిసిన బుడ్లు ఇవైతే.
బాగుంటాయి. ఇంకొక నెల రోజుల వల్ల ఇవి.
మనకి చెట్టల్లా బుడ్లు బాగా బలసల్లా బిగువుగా ఉండాలంటే ఒక నెల రోజులు పోతే మొత్తం ఈడ కనపడొస్తున్నాయి కదా, ఈ చిన్న వల్ల లావు అవుతాయి. ఈడ ఉన్నాయి కదా ఈ బుడ్లు తీరైతే ఇవి అవుతాయి. ఒక నెల ఉంటే మొత్తం చెట్టల్లో అయితే బాగా కాస్తాయి.
ఇది వచ్చేసి ఎండాకాలం బుడ్లు అనమాట. అట్లా ఈ పచ్చివి కాల్చుకొని తింటే మాత్రం చెప్పకూడదు. దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని తినాలా.
పచ్చి బుడ్లలోకి బాగుంటది. చెట్టు ఏడాడ సలపాగుండదు ఆడే పెరకల్లా బుడ్లు ఎక్కువ కాసింటాయి. నింపు నేను కాడైతే అస్సలు తక్కువ అనమాట. ఈ రంగా అయితే కాయవు. చూస్తున్నారు కదా, ఈ రెండు చెట్ల కంటే ఈ చెట్టుకే బాగా కాసిండేది. మూడు తినాల బుడ్లు అని ఉంటాయి అన్నమాట. ఎక్కువైతే ఉండు, చెట్టుకి ఒకటి రెండు అట్లా ఉంటాయి.
తింటివా వాటిని?
అవు.
ఇప్పుడు బాగుండవే, వానకాలం బాగుండవే?
వానల కాలంవే బాగుంటాయి. ఏంటంటే మరి ఈ నీళ్ళు ఇప్పుడు వీటికి ఎండాకాలం బుడ్లు కాబట్టి బోర్ నీళ్ళు కడతారు.
ఏమనగానే వానకు పండినవి వేరు.
అవి వానకు పండినట్టు కాబట్టి తీయగా ఉంటాయి, లావుగా బాగుంటాయి. కొద్ది తీగ ఉండాలి. ఈడే చేను పక్కనే నీళ్ళ ట్యాంక్ అయితే ఉండదు. కింద నుంచి అయితే పడతాయి నీళ్ళు.
నిజంగా లోతన్నా?
లోతు లేదు. మా సైడు నీళ్ళ ట్యాంకులు అయితే ఇట్టుంటాయి. ఇటు చూడండి, చిన్నగా దీంట్లోన గడ్డి ఉంటది. ఇంకోటి ఎక్కువ లోతు కూడా ఉండదు, పైనే ఉంటది. ఇట్లా నీళ్ళ ట్యాంక్ కి సైడు తీ వంకాయ విత్తనాలు అయితే వేసుకుంటారు. అందులో వచ్చేసి నీళ్ళు ఎనీ టైం ఉంటాయి కాబట్టి ఆ సలవుకు అనేది తీ వంకాయలు అయితే బాగా పడతాయి. ఇంకా ఇప్పుడు మొన్న మొన్న వేసినది, ఒక చెట్లు మాత్రమే మలిసేవే. నువ్వు తాగవా నీళ్ళు?
తాగేటప్పుడు.
ఎప్పుడు తాగుతివి?
అప్పుడే తాగితే.
అవే కింద నుంచి పారుతాయి నీళ్ళుగా, పైప్ కింద పెట్టారు భూమిలోన.
సప్పగా.
సప్పగా దానికి ఊ అనింది.
సప్పగా, సప్పగా తీగుంటాయి.
సప్పగా. నీళ్ళ ట్యాంక్లో నా బండ ఉన్నది, నల్ల బండ.
చేపట్టు, చేపట్టు.
ఇట్లా.
ఆ చేపట్టు, ఆడబట్టు. పేరు రాస్తాను.
ఏం పేరు?
నా పేరు.
ఏ, చిన్నగున్నప్పుడు ఎప్పుడైనా రాసుకునేటివే?
మరి రాసుంటివి.
మొన్న అంటే పాలు కడతాయి దాన్ని, చెట్టుని కొమ్మిరిస్తే బంక కాదాగా?
అదే కాదు, అదే దాని మీద ఇసుకేయాల, మున్నేయాల తోడుకుంటువే.
ఏడబడేది, పేరు అట్టే ఉంటదంట, దానికే ఉంటది లేదా అని చూస్తే.
కాదు. అంటే ఇష్టమే నీకు.
అట్లేంటి కను అంటే పేరు రాసినంత మాత్రాన ఇష్టం లేనంట. అట్లా ఆడది ఏం లేదు చూడి, నువ్వు ఏమన్నా అనుకో. పేరు రాసుకుంటే మన మీద ప్రేమ ఉన్నట్టు అని నువ్వు అనుకుంటావు. అది పేరు రాసుకున్నా రాసుకోకపోయినా మనసులో ఉండాలి అది, అంతేగాని పేరు రాసుకుంటే ఇష్టం ఉన్నట్లా ప్రేమ ఉన్నట్లా అదేం కాదు.
రాసుకుని ఎట్లా దుడిపేసి నా పేరు?
ఇప్పుడు చెప్తే కదా మరి, పేరు రాసుకుంటే ఇష్టం ఉన్నట్లా లేదు కదా. నాకు తెలిసినంత వరకు అయితే మామూలు చూసే వాళ్ళకి పేరు ఎందుకు రాసుకుంటారంటే, భార్య మీద ఎంత ప్రేమ ఉంటుందో అన్నట్లా కొంతమంది తెలుసాలని పేరు రాసుకుంటారు. అట్లాంటిది ఏం లేదు, పేరు రాసుకుంటే ఇష్టం ఉన్నట్ట. ఇప్పుడే ఇంటి దగ్గరికి అయితే వచ్చామే బుడ్లు తీసుకొని. పచ్చి బుడ్లు అయితే మా శివాజీకి బాగా ఇష్టము, అందుకనే కొన్ని ఎక్కువే కానీ తీసుకొని వచ్చామే. ఇంకా నన్ను ఇంటికాడికి వచ్చాను లేదో రెడీగా పులులు ఇరిసి పెట్టి అయితే పెట్టాడు మా శివాజీ. వీటిని బుడ్లు అయినా తెంపుకొని వేసుకోవచ్చు, లేదంటే చెట్ల కాటుకు కూడా వేసుకోవచ్చు. ఈ మధ్యనికి ఇట్లా కొమ్ములు చిట్టుమేసి అయితే ఈ చెట్లు చెట్లే పెడతా ఇట్లా అన్నమాట. బాగా కాలినట్టు మనం ఇట్లా కొమ్ములు తీసుకుని బాగా వస్తది. శివాజీ, ఓ శివ, అంటు పెట్టు, ఇట్లా అంటు పెట్టు, నేను అన్ని వేస్తాను.
శివాజీ గానికి అట్లా ఇస్తాను.
ఆవు, ఆగు శివ, పట్టు. బలంగా తిప్పు, ఇట్లా తిప్పుగా వచ్చిందా? ఇట్లా పెట్టు. పచ్చి చెట్టు కదా, పురి తిప్పే తలకల్లే కొమ్ములు అయితే ఇరుగుతాయి.
ఇట్లా పెట్టిన తర్వాత పైన కూడా మనము కట్లు పెట్టి అంటు పెట్టాలా. వేసి వెయ్యాలా కొమ్మ సెట్ వేయాలా? ఆగో. ఇప్పుడైతే అంటిద్దాము. కందికెట్టి ఫుల్లులు పెట్టినది. ఇంకొకసారి అంటు పెడితే ఇంకా అస్సలు ఆరిపోకున్నట్లు అంటుకుంటది. బుడ్లు కూడా బాగా కాలుతాయి. బుడ్లు అయితే బాగా కాలేవే. ఇప్పుడైతే తీసుకొని తిందాము. శివాజీ, నన్ను తీసిస్తా నీకు. నిదానంగా తినాలి, కాలుతుంటాయి ఇవి. కొన్ని అయితే బుడ్లు చెట్లకే ఉన్నాయి, ఇంకా కొన్ని బాగా ఎక్కువగా కాలి కిందకైతే రాలేవన్నమాట. ఇంకా సగం కిందకే రాలేవు బుడ్లు. మనం ఎన్ని బుడ్లు తెచ్చింటే ఎన్ని లావినాయో చూడి. కొన్ని ఎక్కువగా మంట తగిలిన దానికి ఇక మాడిపోయేవే. నీకే తినాలనిపిస్తుంది. నీకు వద్దులే, ఇంక మా ముట్టి తింటాం.
మాకే వద్దా?
అంతే ఇంకా. శివాజీ?
ఇట్లా వేసుకుంటే మనకి తీసుకోవడానికి అయితే ఇట్లా వస్తాయి ఇట్లా.
అట్లా మనకి చెట్లు చెట్లు వస్తాయి తీసుకునే కాలినాక, కానీ మనం చెట్లు చెట్లు వేసింటే కానీ బుడిసెలన్నీ కాలిపోయి ఈ బుడ్లు అనేది కింద అగ్గిలోనైతే పడేవి. ఫస్ట్ చెట్లకు ఉండేటివి తిందాము, తర్వాత ఇవి ఏరుకొని తిందాము.
అవి మిగిలిన నాకే అవి.
ఆ, అమ్మ, మేము తింటాం చెట్లువి, నువ్వు ఇంకా అవి తిను లేకుంటే.
అవి.
ఆ, ఈ పొయ్యిలో ఉండేటివి. ఈడ ఉండే ఈడ అగ్గిలోన అవి. పట్టు.
ఒలిచాను నాకు.
ఒలిసియల్లా? ఒలుసుకో. శివాజీ కొలిసిస్తాను, నువ్వు ఒలుసుకొని తిను. మంట ఎక్కువ పెట్టిన దానికి కొన్ని బాగా బలిసిన బుడ్లు చిట్లు కాసి ఇక్కడ నేల పైన అయితే పడేవన్నమాట. నేత బుడ్లుగా రెండు అడకలే బుడ్లు ఇత్తనాలుగా. పట్నా? ఎట్లున్నాయి శివ?
సూపర్.
సూపర్. పోయినసారి బోనాల పండక్కి ఫోటోలు అయితే దిగింటిమి. ఈ బోనాల పండక్కి సంవత్సరం అయితే అవుతది. పోయినసారి దిగిన ఫోటోలు చూద్దామని ఫోటోలు అయితే తీసుకుని వచ్చానే. చూడండి, మాము పోయినసారి దిగినేటివి బోనాల పండగ ఫోటోలు ఇవి. ఇక్కడ ఉన్నాను కదా, మీకు కనపడొస్తుంటాను, బోనం మోసానే. ఇక్కడ వెనుక నా వెనుకున్న చూడి, తను మా జ్యోతి. తలాకోటి అయితే మోసామన్నమాట రెండు బోనాలు. ఇంక ఇక్కడ పక్కన మా తోటికోడలు, అంటే మా అక్క, మా పెద్ద మామ కోడలు. ఇంకా ఈడ లోన కనపడొస్తుంది కదా చిన్న పాప, ఈ పాప మా పెద్ద చిన్నమ్మ బిడ్డ రాజేశ్వరి. పోయినసారి దిగిన ఫోటోలు.
ఈడ మా జ్యోతి సింగిల్ ఫోటో అయితే దిగేదే. ఇప్పుడైతే బాగా కానొస్తారు మా జ్యోతి, మా రాజేశ్వరి ఇద్దరు అయితే బాగా కానొస్తారు. ఈడ పక్కన మా ఆయన, మా చిన్నమ్మ. అక్కడ మా వెనకాల అయితే చూసేదే. సంవత్సరం ఆయే మాకు ఇంకా బోనాల పండుగ ఇప్పుడే అన్నట్టు ఉండదు అనమాట, పోయినసారి చేసినటివి. ఈడ నేను సింగిల్ ఫోటో అనమాట. సింగిల్ ఫోటో నేను ఒకటే దిగాను, మా జ్యోతి ఒకటి దిగేదే. ఇంకొకటి ఇద్దరు కలిసి దిగిన ఫోటో నేను ఫస్ట్. ఈడెవరో గుర్తుపట్టారనే, గుర్తుపట్టింటే కామెంట్ చేయండి. ఈడ మా జ్యోతి, మా చిన్నాడి పిల్ల. అప్పుడు మా కొత్తగా పెళ్ళైనప్పుడు మా ఊరు జాతరలో దిగిన ఫోటో ఇది. చాలా చిన్న వయసు, చాలా బాగుండదు కూడా. చూడండి, మీరే చూడండి ఈ ఫోటో అయితే. కనపడొచ్చిందా? ఎంత బాగుండదు కదా అప్పుడు. ఈడెవరో గుర్తుపట్టండి చూద్దాం. ఇది కూడా గుర్తుపట్టింటే కామెంట్ చేయండి. ఈవిడ కూడా మా జ్యోతే, కాకపోతే చిన్నగున్నప్పుడు ఇది. ఇది వచ్చేసి జాతరలో ఉంటది కదా, కోలంట్లో లేదు.
మా ఊరు కోలంట్లే, కోలంట్లేదు.
అదే పలుకుల కోలంట్లు అయితే ఉంటాయి కదా, అప్పుడు దిగినది ఇది. ఈడ జ్యోతి వాళ్ళ పెద్దనాన్న కొడుకు, వాళ్ళు వేస్తుంటే వాళ్ళతో పాటు జ్యోతి కూడా వేసేదే. చూడండి, ఇప్పుడు ఎట్లుండాను, నా పెళ్ళప్పుడు ఎట్లుండాను, ఇప్పుడు కొద్ది అప్పుడే బాగుండాను కదా నానైతే. ఎందుకంటే అప్పుడు కొంచెం లావుగా ఉంటానన్నమాట, కానీ ఇప్పుడు కొంచెం బక్కగా అయితే ఉండాను నన్ను. ఇప్పటికి అప్పుడు చూస్తుంటే నాకు అస్సలు నేనేనా కాదనేటట్టున్నాను. ఇది మా పెళ్లి ఫోటో. మా ఆయన వాళ్ళ ఇంట్లోకి మొదటిసారి అడుగు పెట్టింది అప్పుడే అనమాట. తలంబ్రాలు పడిన తర్వాత ఫస్ట్ ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు ఇది. ఇప్పటికే నాకు ఈ ఫోటో చూస్తుంటే నేనేనా కాదనేటట్లు ఉన్నాను అనమాట, అంత డిఫరెన్స్.
ఏం లేదు, ఇప్పుడు కొత్త అయిపోయింది కదా, మేకప్ చేసి ఉంటావు, ఇప్పుడు మేకప్ లేదు అంతే ఇంకా.
నన్ను అస్సలు మేకప్ ఏం వాడను.
ఇప్పుడు కాదు, అప్పుడు.
అప్పటికైనా కూడా మేకప్ కొంతమంది వాడతారు, నన్నైతే అస్సలు వాడలేను. అయినా అప్పుడు బాగుంటిలే.
ఇప్పుడు కూడా బాగున్నావు కదా.
యాలే, ఇప్పుడు కొంచెం బక్కగా ఉన్నాను.
మా అమ్మ.
ఏడది మీ అమ్మ?
లేదా? ఈడ కనిపిస్తున్నా కదా, ఈడ మా అమ్మ, ఈడ మా పెద్దక్క వాళ్ళ అత్త. గుర్తుపడితే?
గీడుండదు కదా, గుర్తుపట్టేనే.
First photo.
First photo అంటే వాళ్ళకి అర్థం కాలేదు. ఫస్ట్ ఫోటో అంటే?
ఫస్ట్ ఫోటో అంటే నన్ను అంత దగ్గర చూడడం అదే ఫస్ట్ సారి.
అది కాదు, ఫస్ట్ చూడనీకి వచ్చినప్పుడు ఫస్ట్ చూసింటారు, అది ఫస్ట్ సారి అంటే.
ఫస్ట్ సారి ఇప్పుడు మన రాజశేఖర్ది సినిమా ఉండదు, హీరో రాజశేఖర్ సినిమా, దాంట్లో బ్రహ్మానందం వాళ్ళ సినిమా అమ్మాయి అంటారు దాంట్లో కదా, ఒకసారి వచ్చి పోను అట్లా వచ్చి పోతివి నువ్వు అంతే ఇంకా.
నువ్వు ఆట వరకు లెక్క ఎద్దులే. ఇప్పుడే అట్లేదు, నువ్వు ఫస్ట్ సారి చూసినది. ఇది మా చిన్నమ్మ మాకి కాళ్ళు కడిగిన ఫోటో ఇది.
మాకు వచ్చేసి ఏమవుతుందంటే ఆడపడుచులు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడిగి ఇద్దరికి, తమ్మునికి తమ్ముని భార్యకి కాళ్ళు కడిగి అప్పుడు ఏమడుగుతారంటే రేపు నీకు బిడ్డ పుడితే మాకు ఖచ్చితంగా ఎలా అడుగుతారు అనమాట. మాకైతే కూతురు పుట్టలేదు.
బిడ్డనిస్తారా ఎంత బాగా అంటారు దాన్ని, నాకైతే ఎందుకు లేదు. అట్లా రెండు రకాలైతే అడుగుతారు. కాకపోతే బిడ్డనిస్తామని చెప్తామన్నమాట. కానీ మాకు బిడ్డ పుట్టలేదు, ఇద్దరు అబ్బాయిలే పుట్టారు.
కనపడినా పొద్దు అరుంధతి నక్షత్రం?
ఏ కనపడలే.
అరుంధతి సుక్క ఏమంటారు కదా, కనపడినా?
ఇంద్రధనస్సా? కాదులే.
ఏది? ఇంద్రధనుసా?
అదే అనుకున్నాను.
ఇంద్రధనుసు కాదు.
కాదు కాదు.
అరుంధతి నక్షత్రం.
అవును, అదేలే, అదే అదే.
మా ఇద్దరు నాకంటే నాకు నచ్చింది మా పెళ్లి ఫోటోలు అంటే ఇదే. బాగుంటది ఈ ఫోటో.
ఈ ఫోటోనా?
అంటే మా పెళ్ళప్పుడు మాకు అప్పుడు పెద్దగా ఆల్బమ్లు అవి ఇవి ఉండే, కాకపోతే మొత్తంగా
పోయేదే ఫోటోలే.
ఇది కాదు, మనం ఇవే పెట్టుకోలేకపోతుంది అప్పుడు.
అవు మరి.
హీరో.
హీరోనా ఇది ఫోటో?
మరి నువ్వా? నువ్వా శివాజీ?
మా శివాజీ ఎప్పుడు దిగిందంటే
పెళ్ళిలో లేవా? నువ్వు లేవు కదా పెళ్ళిలోనా? మీ అమ్మ ఆ దింపలేదు శివాజీ నేను పెళ్ళిలోనా?
అన్ని ఉన్నాయా? అన్ని ఏడు ఉన్నాయి, అన్ని పెళ్లి ఫోటోలు ఉన్నాయి కానీ నాన్న లేనన్నట్టు మా శివాజీ అయితే అడుగుతాడు.
మా పెళ్ళైన తర్వాత రాఘవేంద్ర స్వామి మంత్రానికి అయితే పోయింటిమి, రాఘవేంద్ర స్వామి గుడికి. ఆ రోజు దిగిన ఫోటో అనమాట ఇది. ఈ ఫోటో మీరు చూసే ఉంటారు. మనకి ఇంతకు ముందు ఒకసారి చూపిస్తాం కదా. ఇది పెళ్లి కూతురు అయినప్పుడు, అంటే పొద్దున
తలంబ్రాలు పడేటప్పుడు.
ఇదైతే ఐదు సార్లు ముక్కరాయిని మా విజయ్ ముక్కరాయిని పాల్లోకేసి ఐదు సార్లు అయితే ఉడికించిరి. ఐదు సార్లు మా విజయ్ గెలిచిండేది. మూడు సార్లు దొరికేది మా విజయ్కి, రెండు సార్లు అయితే నాకే దొరికిండేది.
వీళ్ళు తెచ్చిందే, మెట్టినింటి వాళ్ళు ముక్కరాయి అయితే తీసుకొస్తారు. ఆ ముక్కరాయిని పాల్లోనైతే ఉడికిస్తారు. ఇది తలంబ్రాలు పడి ఇంటికి వచ్చేటప్పుడు ఇది గుడికాటి నుంచి.
ఇదంటారా బెల్లం. బెల్లం అంటే మా సైడ్ ఏమైతుందంటే పెళ్ళైన తర్వాత ఐదు సార్లు, అంటే తలంబ్రాలు పడిన తర్వాత, రాత్రి మేలిమిన రోజు, మా విజయ్ వాళ్ళ అమ్మోళ్ళ ఊరు పోయిన రోజు మొత్తం ఐదు సార్లు అయితే కొబ్బరి బెల్లం, అంటే కొబ్బరి బెల్లము ఆకు మొత్తం ఐదు కలుపుతారు, అంటే ఐదు.
ఇంకో రోజు. అంటే ఆకంట నువ్వు ఆకు ఇట్లా కాదు, ఇట్లా కొరుకుతారంటే ఆకు నువ్వు కొరుకుతారా అనుకుంటారు వాళ్ళు.
వేరా?
అట్టగా చెప్పాల్సింది కొబ్బరి బెల్లము అంటే కొబ్బరి ఐదు సార్లు, బెల్లం ఐదు సార్లు, ఆకు ఐదు సార్లు. ఆకంటే ఇట్లా ఇట్లా ఆట ఆడిస్తారు అనమాట.
అది ఇట్లా నా చేతితో పట్టుకుంటే మా విజయ్ అనేది తీయాలా. ఇప్పుడు మా విజయ్ నోట్లో బెల్లం పెట్టుకునేదే.
అది తీయాల.
నేనైతే తీయాల అది.
కానీ మా ఆయన అయితే తీయలేదు.
ఇంకా మీకు ఇక్కడ కనిపిస్తుంటది, ఇదైతే బెల్లమే. మా పెళ్లికి గిఫ్ట్ కలసం.
మా ఆయన వాళ్ళ మేనత్త ఇచ్చింది.
ఇక్కడైతే మా విజయ్ వాళ్ళ అమ్మమ్మ కాదు, మనం ఏమంటాం?
అవ్వ అంటాం.
అమ్మమ్మ అయినా నాన్నమైనా అవ్వే ఇంకా. మా విజయ్ వాళ్ళ అవ్వ.
ఎప్పుడు చూపిలేదు కదా.
ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు?
కొబ్బరి.
నా నోట్లోనైతే కొబ్బరి ఉండేది కదా, ఆ కొబ్బరిని మా విజయ్ అయితే తీస్తది.
దాన్ని తీసి కిందకైతే పడేయాల.
ఈడ ఆకు, మా విజయ్ మొదట్లో చెప్పి కదా ఆకు అని, నా చేతిలో ఉండే కదా, అది పైన కనిపించడం లేదు అది. అది మా విజయ్ అయితే అందుకున్నా.
రెండు సీలికలు చేసింటారు దాన్ని.
ఇంకోటిగా మా పెళ్ళిలోనే ఇట్లా ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు ఇట్లా ఏం తేరు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కడియాలు. ఇక్కడ నా చేతికి 11, 12 వేసిండ్రు. అంటే మొత్తం ఒక 70 నుంచి 80 తులాలు కడియాలు అయితే వేసిండ్రు అనమాట. ఇది రాత్రి 3 గంటలప్పుడు దిగింది ఫోటో. అందుకని మా విజయ్ నిద్ర ముఖంతో ఉన్నది.
ఇది పొద్దున తలంబ్రాలు పడేటప్పుడు.
మా విజయ్కి అసలు వాళ్ళ అమ్మోళ్ళ కళ్ళే అనమాట. అందుకని ఏడుసు ముఖం పెట్టేది దీంట్లో. ఇది నా గెటప్ పెళ్ళప్పుడు పంచ.
ఓహోహో, కొంతమంది పాయింట్ వేసుకుంటారు, కానీ మా పెళ్ళి 10 సంవత్సరాలు అయితే అయ్యేదా, అప్పటికైనా కూడా పాయింట్, అంగి అయితే వేసుకుంటారు. కానీ మా ఆయన పాయింట్ బదులు పంచ అయితే తెచ్చుకున్నాడే.
ఎందుకంటే మనం లైఫ్లో ఒక్కటేసారి పెళ్లి చేసుకుంటాము. మనం ఈ ఒక్కసారికి ఇంకా ఎట్లా చెప్పాలో నాకు అర్థం కాదు. అంటే మనం సారి సారికి ఏమి కట్టుకోం కదా, ఎప్పుడో ఒకసారి కట్టుకుంది అది గుర్తుంటుంది అన్నట్ల ఆ పంచ అయితే కట్టుకున్నాను. ఇంకోటి ఈ పంచ మనం మామూలు కట్టుకునే అడ్డు పంచలో నాలుగు అయితే అవుతాయి, అంత పెద్దగా అయితే ఉండదు అది. ఇంకా పొటేన్లు
పోయినసారి బోనాల పండుగకి చేసినవి ఇవి.
ఈ పెళ్ళప్పుడు ఫోటోలే. మా జ్యోతి.
ఏడ జ్యోతి?
లేదా?
ఈడుండే కదా, కొద్దిగా కనపడొస్తుంది.
ఇది మా విజయ్కి
పెళ్లి కాకుండా ముందర దిగిన ఫోటో అది.
పెళ్లి కాకముందర దిగిన ఫోటో.
ఇది
కాదు.
సొప్పు.
చూడు.
ఆగు, ఆగు, రెండు ఫోటోలు మీరే చూడండి. దీంట్లో మొత్తం తెల్లగా అంటే మేకప్.
మేకప్ కొట్టలేనంటే నేను అస్సలు మేకప్ కొట్టలేదు. ఏం కొట్టినాడా? పౌడరు, ఫేర్ అండ్ లవ్లీ తప్పితే అస్సలు ఏమీ కొట్టలేదు. నన్ను ఉండింది కలరే అట్లుండి ఫస్ట్ లోన.
దానికన్నా నా దగ్గర ఉండే ఫేర్ అండ్ లవ్లీ అయిపోయింది. మనం ఎవరు ఎత్తుకొని పోయారు అనుకో, నువ్వే తీసుకొని పోయింది అది.
అట్లా
అయిపోయి ఒక ఫేర్ అండ్ లవ్లీ నాకు లేనట్లుగా.
పెండ్లి కూతురు అంటే ఊకే పెండ్లి కూతురు గెటప్ వేసుకొని ఊకే వస్తుందని నువ్వు అనుకుంటావు. కానీ ఆడ రేపు పెండ్లి కూతురు అయిపోతుంది అనంగా ఒక రోజు ముందే పోయి షాపింగ్ పోయి కాసి అన్ని తెచ్చుకుంటాం. అంటే మనం తెచ్చుకుని పోతాయి కానీ నీది వాడేవి అనుకుంటే అట్లాంటిది ఏం లేదు. నాను కూడా ఒక 4000 సరుకే తెచ్చుకుని ఉంటున్నాను.
ఏం సరుకు?
అంతా మేకప్.
మరి ఇప్పుడు లేదంటే?
మేకప్ పౌడరు, బొట్టు బిళ్ళలు, ఇంకోటి సెంటు బాటిల్.